అందరికీ నమస్కారం అండి. సో ఈ రోజు నేను చాలా బాధతో మీ ముందుకు వచ్చాను, మీతో మాట్లాడాలని మీ ముందుకు వచ్చాను. చూసారు కదా రీసెంట్గా కోల్కతా డాక్టర్కి జరిగిన సిచ్యువేషన్. సో ఈ కాలంలో ఆడపిల్లల్ని ప్రొటెక్ట్ చేయడానికి అన్న వస్తాడు, ఫాదర్ వస్తారు, ఇలా ఎవరో ఒకరు వచ్చి నన్ను కాపాడతారు అని ఆలోచన, ధైర్యము వాళ్ళకి ఇవ్వకండి. ఆ ఇన్స్టెంట్ సిచ్యువేషన్లో మనల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో నేనేం చెప్పాలని మీ ముందుకు వచ్చానంటే, మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఆడపిల్లకి సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్పించండి. కొంచెమైనా మనం ఫైట్ చేయగలుగుతాం వాళ్ళతోని. సెల్ఫ్ డిఫెన్స్ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట ప్రతి ఒక్క ఆడపిల్లకి. మూడు మూడేళ్ల నుంచి నాలుగేళ్ల నుంచి ఇక్కడ సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్పిస్తున్నారు. సో మన ఆడపిల్లలు ప్రతి ఒక్కరికి సెల్ఫ్ సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్పించాలి. వాళ్ళని వాళ్ళే ప్రొటెక్ట్ చేసుకోగలిగేలాగా వాళ్ళని ఒక ఆయుధం లాగా మార్చాలి. అది పేరెంటింగ్ గా మన బాధ్యత అన్నమాట. అండ్ ఇంకొక విషయం ఏమంటే, మీ ఇంట్లో పుట్టిన మగపిల్లల్ని, మా ఇంట్లో నా కొడుకుతో సహా చెప్తున్నా, నాకు ఒక పాప బాబు. సో మీ ఇంట్లో పుట్టిన చిన్న పిల్లలు, మగపిల్లలకి పిల్లలకి మనం ఏది చెప్పి నేర్పిస్తే వాళ్ళు అలా అదే తయారవుతారు. మనం ఎలా మోల్డ్ చేస్తే వాళ్ళు అలా తిరుగుతారు. సో అందుకని చెప్పి మన పిల్లలకి ఆడపిల్లని చూస్తే మీ అమ్మరా అని చెప్పండి. అమ్మకి ఎలా గౌరవం ఇస్తావో ఏ ఆడపిల్లని చూసినా నువ్వు అంతే గౌరవం ఇవ్వాలని నేర్పించండి. నీ చెల్లి ఎలాగో బయట ఉన్న ఆడపిల్ల అలాగే అని చెప్పండి. మనం ఎలా చెప్తే వాళ్ళు అలా నేర్చుకుంటారు. ఇప్పటి వరకు ఉన్నది మనం ఏది మార్చలేము. ఇక పైన జరగబోయేది మార్చడానికి ఒక్క అడుగైతే మన ఇంటి నుంచి మన ఇంటి నుంచి మనం ఒక్క అడుగైతే వేద్దాం. మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పండి వీలైతే. ఇలా ఇంట్లో పిల్లలకి మనం ఏదైతే నేర్పిస్తామో వాళ్ళు అలాగే పెరుగుతారు, అలాగే నేర్చుకుంటారు. సో అందుకని చెప్పి మీరైతే ఖచ్చితంగా మీ పిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్పించండి. ఆడవాళ్ళు అనుకుంటే సాధించండి ఏదీ లేదు, ఏదీ లేదు. ఖచ్చితంగా అది మనకి సాధ్యం అన్నమాట. ఎవరో వచ్చి మనల్ని కాపాడుతారని మన కళ్ళు అన్ని ఎదురు చూడడం కన్నా మనల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకొని మనల్ని మనమే సేవ్ చేసుకోగలిగేలాగా మనమే తయారవుదాం. మనమే ఒక ఆయుధంలా తయారవుదాం. మనల్ని ఎవ్వరూ కాపాడలేరు. అసలు ఈ సమాజం ఎంత వరస్ట్గా, ఎంత చెత్తలా తయారైందంటే, మన చుట్టూతా కొన్ని పురుగులు ఉన్నాయండి, మన చుట్టూతా పురుగులు ఉన్నాయి. వాటిని మన మీదకి రాకుండా కాపాడాలంటే అది ఎవరి వల్ల కావట్లా. మనకి మనమే కాపాడుకోవాలి, మనల్ని మనమే కాపాడుకోవాలి. అర్థమవుతుందా? సో మన మన ఇంట్లో ఉన్న ప్రతి ఆడపిల్లకి మనం సెల్ఫ్ డిఫెన్స్ అనేది తల్లిగా తండ్రిగా సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్పిస్తాం. మన ఇంట్లో పుట్టిన మగ పిల్లడికి చెల్లి చెల్లి విలువేంటి, తల్లి విలువేంటి నేర్పించి, బయట ఆడపిల్లలందరూ నీ చెల్లి నీ తల్లి లాంటోళ్ళే అని చెప్పి పెంచుదాం. అంతేనండి మనం చేయాల్సింది ప్రస్తుతానికి. ఈ గవర్నమెంట్ ఏదో చేస్తుంది, మనల్ని ఎవరో వచ్చి కాపాడతారు, అవన్నీ ప్రస్తుతానికి వాళ్ళ పనులు వాళ్ళు చేస్తారు. కానీ ఫస్ట్ అడుగు మనం చేయాల్సింది ఏంటంటే మన పిల్లలకి మనం సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించాలి. ఖచ్చితంగా అది ఉండాలి. అలా నేర్చుకుంటేనే వాళ్ళని వాళ్ళు ఎంతో కొంత కాపాడుకోగలుగుతారు. ఇలాంటి పురుగుల నుంచి, ఇలాంటి చెత్త నుంచి కాపాడుకోగలుగుతాం మనల్ని మనం సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకుంటే. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా వదలట్లేదంటే ఎంత క్రూరంగా తయారైంది మన సమాజం అనేది. సో ఎక్కడ ప్రొటెక్షన్ అంటూ లేదండి. ప్రతి చోటకి మనం వెళ్ళలేము, మన పిల్లల చుట్టూ మనం ప్రతి చోట తిరగలేము. వాళ్ళకంటూ వాళ్ళకి ఇండివిజువాలిటీ ఉండాలి కాబట్టి వాళ్ళు చదువుకోవడానికి హాస్టల్స్ కి బయటికి పంపిస్తూ ఉంటాం. సో ప్రతి చోట ఇలాంటి పురుగులు ఉన్నాయి. అందుకని చెప్పి మనం వాళ్ళని వాళ్ళే కాపాడుకునేలాగా వాళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్ అనేది మనం నేర్పించగలిగితే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకుంటారు. ఆడవాళ్ళు, ప్రతి ఒక్క ఆడవాళ్ళకి వాళ్ళని వాళ్ళు కాపాడుకునేలాగా ఎన్నో కొన్ని టిప్స్ యూట్యూబ్ లో చూడండి, లేకపోతే మీకు దగ్గరున్న క్లాసెస్ కి వెళ్ళండి. బట్టి మీరు తయారవ్వండి. ఖచ్చితంగా మీరు ఒక ఆయుధంగా మారాలి. అలాంటి పురుగుల్ని నరికి పారేయాలి. అది ఫస్ట్ మనం చేయాల్సింది. సో ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుందో నాకు తెలీదు. చూసిన కొంతమంది అయినా మీ ఇంట్లో ఆడపిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ ఈ రోజు నుంచి, ఈ వీడియో చూసిన ఈ రోజు నుంచే మీరు స్టార్ట్ చేయండి. మీ ఇంట్లో ఉన్న పిల్లలకి, మగ పిల్లలకి ప్రతి ఆడపిల్ల నీ తల్లి లాంటిది, నీ చెల్లి లాంటిది అని చెప్పి నేర్పించండి. Thank you.